A man spends seventy percentage of his income. డెబ్బై పర్సంటేజ్ ఖర్చు చేస్తున్నాడు, ఖర్చు పైన రాస్తున్నా, రైట్. సేవ్ చేసింది తన దగ్గర మిగిలి ఉన్నది డెబ్బై పర్సంటేజ్ ఖర్చు చేస్తే మిగిలిందెంత? ముప్పై. ఇక్కడ ఇన్కమ్ ఎంత పెరిగిందన్నాడు? ఇన్కమ్ ఎంత పెరిగిందన్నాడు? డిక్ స్పెండింగ్ డిక్రీజెస్ బై ట్వంటీ. ఇక్కడ ఇన్కమ్ ఎంత? థర్టీ. ఇక్కడ ఇన్కమ్ ఎంత? Thirty. A man spends seventy percentage of his income. Seventy percentage ఇక్కడ, థర్టీ పర్సంటేజ్ ఇక్కడ. Income decreases by thirty. Spending income decreases by thirty. Income decreases by thirty. Right. Now ఇక్కడ చూద్దాం సార్. ఇక్కడ నేను ఇంకో లాజిక్ కూడా మీకు చెప్పగలుగుతాను సార్. ఒక్క నిమిషం. ఇక్కడ మీకు ఇంకో లాజిక్ కూడా నేను మీకు చెప్పగలుగుతాను. ట్వంటీ ఫైవ్ థర్టీ ఇక్కడ వరకు అర్థమైంది కదా సార్. ట్రెడిషనల్ మెథడ్ చేద్దాము, లాజికల్ మెథడ్ చేద్దాం. ఈ క్వశ్చన్ చూడండి సార్ అందరూ. ఏదా question? Eighth question. A man spends, logic అందరికీ అర్థమవుతే ఇక్కడ చూడండి sir. A man spends seventy percentage of his income, expenditure saving. మామూలు మెథడ్ అందరికీ తెలుసు. Income equal to expenditure plus saving. Income equal to expenditure plus saving. Spending ఎంత ఇచ్చాడు? Seventy percentage. Seventy percentage. ఎంత సేవ్ చేస్తాడు? థర్టీ. ఎంత సేవ్ చేస్తాడు? Thirty. Income decreases by thirty, spending decreases by twenty. Spending decreases by twenty. Right. ఈ వాల్యూ ఎంత? ఇదేమైంది? Seven is to three. Seven is to three. ఇది అందరికీ అర్థమైంది కదా sir. Seven is to three. So కాబట్టి ఇది ఎక్స్, ఇది మైనస్ ట్వంటీ, ఇది థర్టీ, ఇది సెవెన్ is to three, ఇది seven is to three. Are you all with me? అందరికీ లాజిక్ అర్థమైంది కదా సార్. ఇప్పుడు మీకు అలిగేషన్ ఇస్తే చాలా ఈజీగా మీకు ఆన్సర్ వస్తుంది. కాబట్టి ఇది స్పెండింగ్ ఎంత? Thirty percentage. So left side మనం చిన్న వాల్యూ వేసుకుందాం సార్. లెఫ్ట్ సైడ్ చిన్న వాల్యూ వేసుకుంటే మనకు ఒక ఐడియా రావచ్చు. ఇది ఎక్స్పెండిచర్, ఇది సేవింగ్. తిరిగి వేసుకుంటున్నాను. ఇది సేవింగ్, ఇది ఎక్స్పెండిచర్. సేవింగ్ ఇక్కడ త్రీ, ఇదేమో seven. Income decreases by thirty percentage, spending increases by decreases by twenty percentage. ఇదేమో ఎక్స్, ఇదేమో ఎక్స్.
Are you all with me? Right, ఇక్కడ వరకు అందరికీ క్లియరా సార్? క్లియర్ అవుతే ఎస్ అని చెప్పి రిప్లై చేయండి. ఇరి ఇదేమో three seven minus twenty x. ఇక్కడ వరకు అందరికీ క్లియర్ కదా సార్? సో ఇక్కడ మీరు x minus three thirty divided by right ఈ అలిగేషన్ వేసుకుంటే చాలు. Highest minus lowest by lowest minus highest వేసుకుంటే చాలు. ఈ మెథడ్ నేను మీకు చెప్పాలా వద్దా అని ఆలోచిస్తున్నాను, కానీ ఒక్కసారి చూద్దాం సార్. ఇప్పుడు first option fifty three point three three percentage వేసామనుకోండి, ఫిఫ్టీ త్రీ, ఇది కొంచెం మీరు క్యాచ్ చేయాలి sir. Fifty three minus thirty ఎంత? ట్వంటీ త్రీ, అంటే ఇది ఆల్మోస్ట్ ఎయిట్ టైమ్స్, మూడు ఎనిమిదిల ఇరవై నాలుగు. దీనికి దీనికి తేడా ఎంత? యాభై. ఇది కూడా సరైన రేషియోలో వస్తే అదే ఆన్సర్. ఇక్కడ చూడండి సార్, నా మైండ్లో ఏమి తిరుగుతుందంటే అది కూడా నేను మీకు లాజిక్ చెప్తాను. చూడంగానే నాకు answer fifty three point three three అని నాకు అనిపిస్తుంది. ఒకసారి చూద్దాం. ఫిఫ్టీ త్రీ మామూలు మెథడ్ అందరూ చేస్తారు, income equal to expenditure plus decrease అని, రైట్? ఇక్కడేమో ఎక్స్పెండిచర్, ఇక్కడేమో సేవింగ్. సేవింగ్స్ మీద fifty three point three three ఉందనుకోండి, ఇదేమో థర్టీ అనుకోండి. ఇక్కడ ఏమిచ్చాడు ఎక్స్పెండిచర్? ఇది సెవెన్, ఇది త్రీ. సో ఇక్కడ ఎంత ఉంది స్పెండింగ్? మైనస్ ట్వంటీ. చూసుకోండి సార్, రైట్? ఇక్కడ వస్తుందో వస్తుందో చూసుకోండి ఒక్క నిమిషము. ఇది టెన్ అనుకుంటే three three are seven three are. Okay, answer fifty three point three three. నా మైండ్లో ఏం తిరుగుతుందో నేను చెప్తాను సార్. ఇక్కడ ట్వంటీ వేస్తే ముప్పై ఇరవై, చేంజ్ ఎంత? పది. త్రీ అనేది త్రీ టైమ్స్, త్రీ అనేది త్రీ టైమ్స్, నైన్ అనుకుంటే మూడు మూళ్ళ తొమ్మిది. Fifty three point three three thirty, change ఎంత? అరౌండ్ ట్వంటీ త్రీ. సెవెన్కి ఆల్మోస్ట్ త్రీ టైమ్స్కి దగ్గరగా ఉండాలి. ఇది ఒక అప్రాక్సిమేషన్ టెక్నిక్. మీకు అర్థం కాకున్నా కూడా నేను మళ్ళీ మీ దగ్గరికి వస్తాను. నేనేం చేస్తున్నానో చెప్తున్నాను సార్. ఇరవై యాభై మూడు పాయింట్ మూడు మూడు ముప్పై, ఇరవై ముప్పై మధ్యలో తేడా ఎంత? టెన్. టెన్ అనేది ఆల్మోస్ట్ ఎంత అయింది? Three into three point three three times అయింది. అందరూ మళ్ళీ అర్థం చేసుకోండి సార్. ఇదేమో పది, మూడు ఇంటూ మూడు పాయింట్ మూడు మూడు ఆల్మోస్ట్ పది, అంటే three point three three times. ఇదేమో twenty three point three three, seven into three point three times కూడా twenty three point three. Logic catch చేశారా సార్? మళ్ళీ చెప్తున్నాను, రైట్? ఇదేమో ఇరవై, స్పెండింగ్ ఇరవై తగ్గింది, ఇది ఎంతనో మనకు తెలియదు. ఇన్కమ్ ఏమో ముప్పై, ఇదేమో సెవెన్ is to three రేషియోలో ఉంది. ఈ టేబుల్ అందరికీ అర్థమైందా? ఇది ఎక్స్పెండిచర్ is saving. నేనేం చేస్తున్నానంటే ఇరవై ముప్పై మధ్యలో తేడా ఎంత? పది. త్రీ అనేది into three point three three times. ఇక్కడ నేను fifty three point three three చేస్తే దీని తేడా ఎంత?
Twenty three point three three. Seven into three point త్రీనే twenty three point three three. అందరికీ లాజిక్ క్యాచ్ చేశారు కదా సార్? క్యాచ్ చేస్తే ఎస్ అని చెప్పి రిప్లై చేయండి, ఎస్ అని చెప్పి రిప్లై చేయండి. Are you all with me? Are you are you all with me? Right click చేస్తే దయచేసి ఎస్ అని చెప్పి రిప్లై చేయండి సార్. ఈ లాజిక్ అందరికీ అర్థమైందా? ఇది ఇరవై, ఇది నాకు తెలియదు, ఇన్కమ్ కలిపితే ముప్పై, ఇరవై ముప్పై మధ్యలో తేడా పది, three into three point three three is close to ten. ఇక్కడ కూడా ఈ రెండిటి మధ్యలో difference three point three three times ఉండాలి, three point three three times ఉండాలి. మీకు లాజిక్ అర్థమవుతే ఇంకో ఎగ్జాంపుల్ చూడండి సార్. ఇరవై నాలుగు ముప్పై, ఇదేమో ఇరవై ఎనిమిది, ఇదేమో ఇరవై ఎనిమిది, ఇది వన్ is two, right. ఇదేమో ఇక్కడ చూడండి sir, one is to two. Allegation, ఈ రెండిటి మధ్యలో తేడా రెండు, వన్ is two times. ఈ రెండిటి మధ్యలో తేడా నాలుగు, two is two times. Logic అర్థమైందా?